మనకందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసమే ఆవిర్భవించినటువంటి ఒక రాజకీయ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంలో ఒక గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేయాలని చెప్పి కేసీఆర్ గారు నిర్ణయించడం, ముమ్మరంగా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎల్కతుర్తిలో చలో వరంగల్ పేరిట జరుగుతున్నటువంటి ఈ సభ ఏర్పాట్లు చాలా విస్తృతంగా ముమ్మరంగా జరుగుతున్నాయి. నేను ఈరోజు అక్కడి నుండే రావడం జరిగింది. చాలామంది ట్రాన్స్పోర్టు వేలాది వాహనాలు ఇప్పటికే డబ్బులు కట్టి ఆర్టీసీ దగ్గర మూడు వేల పైచిలుకు ఆర్టీసీ బస్సులు బుక్ చేసుకోవడం, వేలాది ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ బుక్ చేసుకోవడం, స్వంత వాహనాలు వేలాది ఉండడము, మరి ఇవన్నీ కూడా వరంగల్ వైపు వస్తున్న సందర్భంలో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ట్రాఫిక్ జామ్ అంటూ ఉండకుండా ఏర్పాట్లు జరిగినాయి. నా ఉద్దేశం ఇవాళ మీ అందరి ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేసేదంటే విస్తృతమైన మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. సభా స్థలానికి త్రీ సిక్స్టీ డిగ్రీస్ మొత్తం కూడా మంచి పార్కింగ్ స్పేస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువైపు నుండి వచ్చేటువంటి వాహనాలకి అటువైపే వాహనాలు నిలుపుదల చేసుకొని దిగి సభా స్థలానికి దగ్గరగా సమీపంలో కూడా మరి నడిచి వచ్చి సమావేశంలో పాల్గొనేటువంటి ఒక మంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మేము ఎన్నో సభలు పెట్టాం. ఒక్కొక్క సభలో వచ్చినటువంటి అనుభవాలతోని ఈ సభ ఏర్పాట్లు చేశాం. అంటే ఎలాంటి ఆటంకాలు జరగకుండా మరి వచ్చేటువంటి రహదారులు, ఈ సభా స్థలానికి వచ్చే రహదారులు అన్నీ కూడా మంచి రహదారులు, జాతీయ రహదారులు, మంచిగా వాహనాలు కూడా ఎలాంటి స్పీడ్ లిమిట్ లేకుండా కూడా ట్రావెల్ చేయొచ్చు. అక్కడ దగ్గర ఉన్నటువంటి వాటికన్నిటి కూడా ఆ రోడ్స్ నుండి దిగేటువంటి ఏర్పాట్లు కూడా మరి మా నాయకత్వం సూచనల మేరకు అన్ని ఏర్పాట్లు చేశాం. కాబట్టి ఈ సభా స్థలానికి చేరుకోవడానికి ఇబ్బంది అసలుకే ఉండదు.
ఎందుకంటే కొంతమంది ఏమైనా ఇబ్బంది ఉంటుందని చెప్పి మీమాంస పడాల్సిన అవసరం లేదు. నేరుగా సభా స్థలానికి చేరుకోవచ్చు. కేసీఆర్ గారిని డైరెక్ట్గా మరి చూసి వారి ఇచ్చేటువంటి మంచి మరి ఈ సభలో పాల్గొని కేసీఆర్ గారి ఉపన్యాసాన్ని, వారు ఇచ్చేటువంటి సందేశాన్ని మనం అందరం కూడా మంచిగా వినొచ్చు. ఈ సభ దిగ్విజయం చేసుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజల మనపైన ఉన్నది. ముఖ్యంగా టీఆర్ఎస్ శ్రేణులపైన, బీఆర్ఎస్ శ్రేణులపైన ఉన్నది. ఎందుకంటే ఈ పార్టీ మనం ఆవిష్కరించుకున్నప్పుడు తెలంగాణ తెస్తామని చెప్పినాం. మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వాన తెలంగాణ సాధించినాం. వారు ఏ రోజైతే రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నాడు చెప్పిండ్రో, ఏ మాటలు చెప్పిండ్రో అవన్నీ కూడా అమలైపోయినాయి. తెలంగాణ తెస్తాము అని చెప్పిండు, తెచ్చి చూపించిండు. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత దీన్ని గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని చెప్పినాం, గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దినాం. ప్రజాస్వామ్యంలో కూడా గెలుపు ఓటములు సహజం. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి, మోసపూరితమైన వాగ్దానాలు చేసి, ముఖ్యంగా నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వాగ్దానాలు ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఇలా ప్రజలు చాలా ఆగ్రహంతో ఉన్నారు. ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదు, చెప్తా ఉన్నది ఒక మాట చేయలేదు. ఉన్న తెలంగాణ అభివృద్ధి వైపు దూసుకెళ్తున్న తెలంగాణకి ఈరోజు మరి దురదృష్టవశాత్తు ఆటంకాలు ఏర్పడ్డాయి. కాబట్టి వీటన్నిటిని ఛేదించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ సభ చాలా గొప్ప సభ. ఒక బీఆర్ఎస్ పార్టీ ఇరవై సంవత్సరాలు నిండిన కాబట్టి అంతకే పరిమితం కాదు ఇది. ఈ సభ ఈ రాష్ట్రానికి దిశ దశ కూడా మనం నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. సభ చాలా గొప్ప సభ కాబట్టి ఎలాంటి ఆటంకాలు చేయకుండా, ఆటంకాలు లేకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఈ సభకు రావాల్సినటువంటి అవసరం ఉన్నదని నేను తెలియజేస్తున్నాను.
ఎంత ఎంతమంది వస్తారని చెప్తున్నారు?
మీకు ఇంత అని సంఖ్య మేము చెప్పదలుచుకోలేదు, ఆ సంఖ్య చెప్పలేము. అంటే మేము తరలి వస్తున్నారు. మీరు అడుగుతున్నారు ఎంతమంది తరలిస్తున్నారని, మేము తరలిస్తలేము, తరలి వస్తున్నారు జనం, తరలి వస్తున్నారు. తరలి వచ్చే జనం గురించి వెళ్ళి అంచనా వేయలేము. చాలా ఇదివరకు జరిగిన సభలకు ధీటుగా ఈ సభ జరుగుతుంది, చాలా గొప్పగా జరుగుతుంది. ఈ సభ మనందరికి కూడా ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలో జరుగుతున్న సభ ఇది శ్రేణులకి.
అంటే కొందరు చెప్పారు కదా, పది లక్షల వస్తారని ఇక్కడ సంఖ్య చెప్పుకోవడానికి కారణం ఏంటి?
సంఖ్య అంటే మేము ఇప్పుడు రోజు రోజు పెరుగుతుంది కదా. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రామం లోపల మేము రెండు వందల మంది వస్తూ ఉన్నారు. రెండు వందల మందికి వెహికల్స్ అరేంజ్ చేస్తే ఓ మేము ఇక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం అని అంటున్నారు. అంటే మేము సంఖ్య తక్కువ చెప్పాల్సిన అవసరం లేదు కదా, మాకు వచ్చినప్పుడే తెలుస్తుంది.
అంటే ఎల్కతుర్తి వెళ్ళే రహదారులు కొంత ఇబ్బంది ఉన్నాయంటారు సార్, నిజమేనా?
లేదు, అదే అందుకోసం నేను ఇప్పుడు ఇక్కడ మీకు అలాంటి చర్చ జరుగుతుందని తెలిసింది కాబట్టి నేను ఇప్పుడు ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం గల కారణమే అది. ఎలాంటి ఆటంకాలు లేవు. మీరు అన్నట్టు ఎల్కతుర్తికి రహదారుల ఇబ్బందే లేదు. మూడు జాతీయ రహదారుల కూడలి కాకుండా ఎన్నో రహదారులు అక్కడ చేరుకునేవి ఉన్నాయి. మూడే పరిమితం కాలేదు, చుట్టుపక్క మండలాల కేంద్రాల నుంచి డైరెక్ట్గా వచ్చేటువంటి కేంద్రం అది. అసలు కేసీఆర్ గారు అక్కడ నిర్ణయించడానికి చాలా పెద్ద వ్యూహరచన చేసి అక్కడ నిర్ణయం చేశారు. సభ స్థలం అది మూడు జాతీయ రహదారులు కలుస్తాయి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఈ మిగతా అన్ని కేంద్రాల నుంచి అక్కడ రోడ్స్ ఉన్నాయి. ఒక జంక్షన్ అది, పెద్ద జంక్షన్ అది.
సార్, మరోవైపు చాలా చోట్ల కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా బీఆర్ఎస్ అక్కడ పోతే మీకు పథకాలు ఇవ్వమని చెప్పి బెదిరిస్తున్నట్టు తెలుస్తుంది. టూ బిహెచ్కే హౌసింగ్ కావచ్చు.
ఇప్పుడు అసలు ఈ ఏడాది అర్థం లోపల అసలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు ఏవి కూడా అమలు చెయ్యలేదని చెప్పి ఆగ్రహంతోనే ప్రజలు ఉన్నారు. ఇంకా వాళ్ళు మీరు అక్కడ పోతే మేము పథకాలు ఇవ్వమంటే ఎవడు అసలు వినే దశలో లేడు. అసలు నువ్వు ఇచ్చే పరిస్థితి లేవు కాబట్టి నువ్వు ఏడిస్తావురా అని తిరగబడుతున్నారు ప్రజలు.
అంటే ఇప్పటిదాకా వాళ్ళు సభలన్నీ పెట్టినాయి, ఆ, సరైనటువంటి టైం తీసుకొని పెట్టారు. కానీ ఏప్రిల్ ఇరవై ఏడు అనేది కొంచెం హీట్ టైం.
అంటే మీ మీ మా పార్టీ పుట్టినరోజు అది.
అంటే ఇరవై ఏడు కాబట్టి ఎండ ఉంది కాబట్టి దాన్ని ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుంది?
ఎండ ఉన్నా కూడా సభ సాయంకాలం ఉంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మంచి బ్రహ్మాండంగా చేరుకుంటారు. ఇప్పుడు జోషులున్నోనికి ఎండ చలి రెండు ఉండవు, ప్రజలకి జోష్ ఉన్నది.
అన్న, ఇది కాశ్మీర్లో పహల్గామ్లో ఏదైతే ఘటన జరిగింది.